పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో గ్రామదేవతగా పేరొందిన శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి దేవస్థానం అత్యంత మహిమాన్వితమైనది. నిత్యము వేలాది మంది భక్తులు ఈ ఆలయాన్ని సందర్శించి చెప్పలేని అనుభూతిని పొందుతారు. గర్భగుడిలో కొలువైన్న 12 అడుగుల ఎత్తైన నిండైన శ్రీ మావుళ్ళమ్మ తల్లి బంగారు కిరీటం, వస్త్ర అలంకరణతో, విశాల నేత్రాలతో సాక్షాత్తు ఆ జగన్మాతే కూర్చున్న భావన చూపర్లకు గొప్ప అనుభూతిని కలిగిస్తుంది. నాలుగు చేతులలో ఖడ్గం, త్రిశూలం, డమరుకం, కలశం ధరించి అత్యంత ఆకర్షణీయంగా కలిగి ఉన్న ఆ తల్లి చల్లని దీవెనతోనే తమ ప్రాంతం సుభిక్షంగా ఉందని పట్టణ ప్రజల విశ్వాసం. అసలు ఎవరీ మావుళ్ళమ్మ, ఎక్కడ వెలిశారు, ఏమా కథ అన్నది నాటితరం, నేటితరం, రేపటి తరం తెలుసుకోవాల్సిన చరిత్ర. స్థల పురాణం విశదీకరిస్తే శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారు వెలిసిన ప్రాంతంపై అనేక కథనాలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఈ ప్రాంత వాసులు విశ్వసించే చరిత్ర ప్రకారం శ్రీ మావుళ్ళమ్మ తల్లి క్రీస్తు శకము 1200 సంవత్సరంలో వెలిసినట్టు చెబుతారు. శ్రీ అమ్మవారి గుడి విషయమై క్రీస్తు శకము 1880 సంవత్సరం నుండి మాత్రమే చరిత్ర లభ్యమవుతుంది. భీమవరం పట్టణంలో ప్రస్తుతం ఉన్న మోటుపల్లి వారి వీధిలో అమ్మవారి గరగలు భద్రపరచుటకు నిర్మించిన భవన ప్రాంతంలో వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న చోట శ్రీ మావుళ్ళమ్మ వెలిశారని తెలుస్తోంది. మామిడి చెట్లు ఎక్కువగా ఉన్న ఈ ప్రాంతంలో వెలిసిన తల్లిగా శుభప్రదమైన మామిడి పేరు మీదుగా మామిళ్ళ అమ్మగా, అనంతరం మావుళ్ళ అమ్మగా రూపాంతరం చెందిందని అభిప్రాయం. పట్టణం చుట్టుపక్కల ఊళ్ళ వారంతా కలిసి అమ్మవారిని గ్రామదేవతగా కొలుచుటచే మా ఊళ్ళ అమ్మ మావుళ్ళమ్మగా నామాంతరం చెందారని మరికొందరి అభిప్రాయం. 1880వ సంవత్సరం వైశాఖ మాసం రోజుల్లో భీమవరానికి చెందిన శ్రీ మారెళ్ల మాచిరాజు, శ్రీ గ్రంథి అప్పన్నలకు అమ్మవారు స్వప్నంలో సాక్షాత్కరించి తాను వెలసిన ప్రాంతం గురించి వివరించి ఆలయం నిర్మించవలసిందిగా ఆదేశించారని పెద్దలు చెబుతారు. శ్రీ అమ్మవారి ఆదేశానుసారం వారు శోధించగా శ్రీ మావుళ్ళ అమ్మవారి శిలా విగ్రహం కనిపించింది. విగ్రహానికి ఎండ తగలకుండా ఒక పూరిపాక వేసి పూజలు చేసేవారు. అనంతరం శ్రీ మాచిరాజు అప్పన్నలు ఆదివారం బజారు పూర్వం 5 లాంతర్ల స్తంభం అయిన ఈ ప్రాంతంలో అమ్మవారి ఆలయం నిర్మించారని తెలుస్తోంది. 1910 సంవత్సరంలో కాళ్ళ గ్రామానికి చెందిన శిల్పి తాతవోలు నాగభూషణాచార్యులు అవిరాళ కృషి సలిపి శ్రీ అమ్మవారి విగ్రహాన్ని గర్భాలయానికి నిండుగా మలిచారు. అయితే శ్రీ అమ్మవారు ప్రళయ భీకర స్వరూపిణిగా కనిపించేవారు. దీంతో గ్రంథి నరసన్న కుమారుడు అప్పారావు గారు విగ్రహాన్ని శాంతి స్వరూపిణిగా తీర్చిదిద్దారు.
గర్భాలయానికి ఇరువైపులా ద్వారపాలక కన్యల్ని మలిచి శ్రీ అమ్మవారి ఆలయానికి మరింత శోభ చేకూర్చారు. తొలి నుండి మెంటే వెంకటస్వామి పూర్వీకులు, అల్లూరి భీమరాజు వంశస్థులైన వారి పూర్వీకులు అమ్మవారి పుట్టింటి వారుగాను, గ్రంథి అప్పన్న మొదలైన వారి పూర్వీకులు అత్తింటి వారిగాను, జ్యేష్ఠమాస జాతర ఉత్సవాలలో ప్రాధాన్యత వహించారు. ఆ ఆనవాయితీ ఇప్పటికీ కొనసాగుతూనే ఉంది. ఇలా అనతి కాలంలోనే శ్రీ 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 మావుళ్ళమ్మ తల్లి భక్తుల హృదయాల్లో అత్యంత శక్తిమాతగా నిలిచింది. నిత్యము భక్తులు బారులు తీరి అమ్మవారిని దర్శించి అర్చనలు చేయించుకుంటూ తమ మనోభావాలను వ్యక్తం చేస్తారు. 2008 సంవత్సరం నుండి బెజవాడ కనకదుర్గమ్మ తల్లి మాదిరిగానే ఇక్కడ కార్యక్రమాలు చోటు చేసుకున్నాయి. శుక్ర ఆదివారాలలో మహానైవేద్యాలతో అమ్మని ఆరాధిస్తారు. శుక్రవారాల్లో లక్ష కుంకుమార్చనల ద్వారా స్త్రీలు తమ సౌభాగ్యాలను అమ్మ కాపాడుతుందని మహిళల విశ్వాసం. ప్రతి పౌర్ణమికి చండీ యాగం జరుగుతుంది. భక్తులు విశేషంగా ఈ యాగంలో పాల్గొంటారు. జ్యేష్ఠమాసంలో నీరుల్లి కూరగాయల పండ్ల వర్తక సంఘం వారు భారీ ఎత్తున ఆలయ అలంకరణలతో జాతర నిర్వహిస్తారు.
ఈ సందర్భంగా ఘటాలు ఎత్తి ఇల్లిల్లు తిరిగి గ్రామోత్సవాలను అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహిస్తారు. వార్షికోత్సవాల సమయంలో అష్టలక్ష్మి అలంకరణలు, కుంభరాశిగా పోసి అన్న సమారాధనలు జరుగుతాయి. శ్రావణ మాసంలో శ్రీ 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 మావుళ్ళమ్మవారికి కుంకుమ పూజలు, వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి ప్రత్యేక పూజలు, అలంకరణలు, ఆషాఢ మాసంలో అమ్మవారికి శాకాంబరి అవతారాలు, అలాగే దసరా ఉత్సవాల్లో శ్రీ మావుళ్ళమ్మ తల్లి శరన్నవరాత్రులు అత్యంత భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహిస్తారు. ఈ పుణ్య కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ ఉత్సవమూర్తిని శ్రీ అమ్మవారి ప్రత్యేక అలంకరణలో దర్శించి తరిస్తూ శ్రీ అమ్మవారి అపారమైన శుభాశిస్సులు పొందుతారు. ఈ వీడియో షూటింగ్ నిమిత్తం సహకరించిన శ్రీ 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 మావుళ్ళమ్మ దేవస్థానం ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ శ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ గారికి, assistant commissioner executive officer Shri Buddha Mahalakshmi Nagesh గారికి Sri Chandramma Vrudda Ashramam channel తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. అక్టోబర్ 3 నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు జరిగిన శ్రీ క్రోధినామ సంవత్సరం శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి దసరా మహోత్సవాలు ప్రత్యేక అలంకారాలను రెండో భాగంలో వీక్షించి తరించగలరు. స్వస్తి.
అడిగినంతనే మనలా ఆదుకుంటది.